హైదరాబాదులో ఉండే అరవింద్ అనే యువ శాస్త్రవేత్త ఒక రహస్య కాలయంత్రాన్ని తయారు చేస్తాడు. అతనికి ఒక్కసారి పరీక్షించాలనే తపన. ఒక రాత్రి ఆర్ఎక్స్ 17 అనే యంత్రం యాక్టివేట్ అవుతుంది. అరవింద్ హఠాత్తుగా కాలంలో వెనక్కి 1947 ఆగస్టు 14కి వెళ్తాడు. అరవింద్ కళ్ళు తెరిచి చూస్తే అంతా వింతగా ఉంటుంది. రోడ్లపై బ్రిటిష్ జెండాలు తొలగించబడుతున్నాయి. ప్రజలు వందే మాతరం అంటూ నినాదాలు చేస్తుంటారు. అరవింద్ ఓ గ్రామంలోకి చేరతాడు. అక్కడ యువతీ యువకులు స్వాతంత్ర్యం కోసం పాటలు పాడుతూ ర్యాలీలు చేస్తున్నారు. వారి త్యాగాన్ని చూసి అతను ఆశ్చర్యపోతాడు. బ్రిటిష్ అధికారులు ఓ దేశభక్తుని అరెస్టు చేస్తారు. అతని కూతురు ఏడుస్తుంటే అరవింద్ చూసి తట్టుకోలేకపోతాడు. అతను ఆ యువతిని ఓదారుస్తాడు. ఆగస్టు 15 రాత్రి ఢిల్లీలో ప్రజలు జెండా ఎగురవేస్తూ, నృత్యాలు చేస్తూ స్వాతంత్ర్యాన్ని జరుపుకుంటున్నారు. అరవింద్ దృశ్యం చూసి కళ్లలో నీరు పెట్టుకుంటాడు. అరవింద్ చివరకు తన యంత్రం ద్వారా తిరిగి 2025కి వస్తాడు. ఇప్పుడు అతను దేశాన్ని నిజంగా సేవ చేయాలని నిర్ణయించుకుంటాడు. అరవింద్ యువతకి దేశభక్తి, సైన్స్ రెండింటి విలువను తెలియజేస్తూ దేశానికి సేవ చేయడం మొదలు పెడతాడు.